వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు పడే అవకాశం ఉందా? తెలుగు రాష్ట్రాల్లో మార్చి నెలలో ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? తెలుగు రాష్ట్రాలతో పాటుగా భారతదేశంలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది? అలాగే అమెరికా ప్రాంతంలో ఏమైనా వర్షాలు ఉండే అవకాశం ఉందా? అలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అనేవి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే చూద్దాం. మధ్యాహ్నం అయితే చాలు బయటకు అడుగు పెట్టాలంటే భయపడుతున్నారు ప్రజలు. తెలుగు రాష్ట్రాల్లో ఫిబ్రవరి నెలలో మునుపెన్నడూ లేని విధంగానే మనం చెప్పిన విధంగా ఎండల తీవ్రత 37 డిగ్రీల నుండి 39 డిగ్రీల మధ్యలో అత్యధికమైన ఉష్ణోగ్రతలు మనం చెప్పిన విధంగానే నమోదవటం అయితే జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో ఫిబ్రవరి నెల నుంచే ఎండాకాలం మొదలవుతుందని డిసెంబర్ చివరి వారంలోనే మనమైతే రైతులకి ప్రజల్ని అప్రమత్తత చేయటం జరిగింది, హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. మనం చెప్పిన విధంగానే ఫిబ్రవరి నెలలో మునుపు ఎప్పుడూ లేని విధంగా 37, 39 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక మార్చి నెలలో భారీగా ఎండలు ఉంటాయి. 40 నుండి 43 డిగ్రీల వరకు అత్యధికంగా ఉంటాయని మనము జనవరి నెలలోనే రైతులకి ప్రజలకి వివరించడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం అయితే మార్చి నెలలో 40 డిగ్రీల వైపుగా ఉష్ణోగ్రతలు అయితే పరుగులు పెడుతున్నాయి. కాబట్టి మధ్యాహ్నం సమయంలో బయటకు అడుగు పెట్టే సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అలాగే సాగునీటికి రైతులందరూ కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూసుకోవాలి. చాలా చోట్ల పరిస్థితులు సాగునీటికి కానీ తాగునీటికి కానీ రానున్న రోజుల్లో మనం చూడటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకి తాగునీటికి సాగునీటికి ఇబ్బందికర పరిస్థితులు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉంటాయని మనమైతే జనవరిలోనే చెప్పాము. ఎందుకంటే పొదుపుగా నీళ్లను వాడండి, లేదంటే తాగునీరుకి ప్రజలకు సాగునీటికి రైతులకి ఇబ్బందికర పరిస్థితులు మనం చూస్తాము. ఎండల తీవ్రత రోజు రోజుకి పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఎండల పెరుగుదల వల్ల రైతులకి ప్రజలకి నీళ్ళ కష్టాలు తప్పే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఇబ్బందికర పరిస్థితులు వచ్చే అవకాశం ఉందని మనమైతే జనవరి నెలలోనే రైతుల్ని అప్రమత్తత చేయటం జరిగింది. ప్రజలందరినీ కూడా నీటి విలువ ద్వారా జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం అయితే తెలుగు రాష్ట్రాల్లో నీటి కొరత అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత అయితే రానున్న రోజుల్లో 39 డిగ్రీల నుండి 43 డిగ్రీల వరకు రాయలసీమతో పాటుగా కోస్తాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల అత్యధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్నూలు కానీ, కడప కానీ, అనంతపురంతో పాటుగా తిరుపతి పరిసర ప్రాంతాల్లో 38 డిగ్రీల నుండి 43 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు మనం చూడవచ్చు. అలాగే కోస్తాంధ్రలో చాలా ప్రాంతాల్లో 37 నుండి 42 డిగ్రీల వరకు, ముఖ్యంగా విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో కూడా మనం 40, 42 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం కానీ, నల్గొండ ప్రాంతాల్లో, మహబూబ్ నగర్ పరిసర ప్రాంతాల్లో కూడా 40 డిగ్రీల వరకు కూడా మనం రానున్న రోజుల్లో ఎండల తీవ్రత అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో ఎండల పరిస్థితి, నీటి కొరత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్. ఇక మూడో వారం ఏమైనా అకాల వర్షాలు పడే అవకాశం ఉందా అంటే మనకి ఎక్కువగా అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. పూర్తిగా మనం చూసుకుంటే 2023 సంవత్సరంలో కానీ 2024 సంవత్సరంలో కానీ మనకి మార్చి 17 నుండి 24 మధ్యలో అయితే మనం చాలా ప్రాంతాల్లో అకాల వర్షాలు అయితే చూడటం జరిగింది. అసలు అకాల వర్షాలు అంటే ఏమిటి అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి ఉదయం 6 నుండి 2 గంటల వరకు భారీ ఎండలు ఉంటాయి. ఒక్కసారిగా వాతావరణం మారి 2 గంటల తర్వాత సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో అనుకోకుండా తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల వడగళ్ళు కూడా పడటానికి సూచనలు అయితే అకాల వర్షంలో మనము సమయంలో అయితే చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ సంవత్సరం కూడా మనకి అకాల వర్షాలు రానున్న రోజుల్లో మొదలయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఒక అంచనా ప్రకారం, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, అలాగే గత సంవత్సరాల అనుభవం పరిస్థితి ప్రకారం మనం చూసుకుంటే మనకి మార్చి 3వ వారంలో కొన్ని చోట్ల అకాల వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఇంకా కన్ఫర్మేషన్ అయితే లేదు, ఏ వెదర్ మోడల్ కూడా సూచించట్లేదు. నా అనుభవాన్ని అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నాకు వర్షాలపై ఉన్న పూర్తిగా అనుభవం మొత్తం కూడా ఉపయోగించి గత సంవత్సరాల డేటాని పరిగణలోకి తీసుకుని మనం మార్చి 3వ వారంలో పట్టడానికి సూచనల అవకాశాలు ఉన్నాయని రైతులకైతే వివరిస్తున్నాను. కాబట్టి ఇది వెదర్ మోడల్ సూచించిన తర్వాత వర్షాలు కన్ఫర్మేషన్ అయిన తర్వాత మీకు మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి ఇది మాత్రం నా వ్యక్తిగత అభిప్రాయం. నాకున్న అంచనా ప్రకారం, అనుభవం ప్రకారం మనకి మార్చి 3వ వారంలో కొన్ని చోట్ల, అంటే మార్చి 15 తర్వాత మనకి కొన్ని చోట్ల అకాల వర్షాలు ఉండటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఇంకా కన్ఫర్మేషన్ అయితే అవ్వలేదు. కాబట్టి అకాల వర్షాలు పడితే ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాయంటే ముఖ్యంగా మనం చూసుకుంటే అరకు కానీ, పాడేరు కానీ, లంబసింగ్ కానీ, అలాగే రంపచోడవరం, మునుగు, కొత్తగూడెం, భద్రాచలం పరిసర ప్రాంతాలతో పాటుగా మనం చూసుకుంటే నర్సీపట్నం, చోడవరం, బొబ్బిలి, అలాగే శృంగవరపుకోట ఏదైతే ఛత్తీస్గఢ్ బార్డర్ అడవుల ప్రాంతాలకు దగ్గరగా ఉన్న చోట్ల ఉన్నాయో ఆ ప్రాంతాల్లో, అలాగే నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న కొల్లాపూర్, కొడంగల్ కానీ, అలాగే నాగర్ కర్నూలు కానీ, గద్వాల్, వనపర్తి కానీ, శ్రీశైలం పరిసర ప్రాంతాలు, అలాగే గిద్దలూరుకి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల ముఖ్యంగా నల్లమల్ల సమీప పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు చూడొచ్చు. వీటితో పాటుగా ఉత్తర తెలంగాణలోని అడవుల ప్రాంతాల్లో కూడా కొన్ని వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఏపీ తెలంగాణలోని చాలా చోట్ల అకాల వర్షాలు మూడో వారంలో చూడటానికి, అది ఏ ప్రాంతం, ఏ ఊర్లో ఉంటుంది, ఏ గ్రామంలో ఉంటుంది, ఏ ఇంటి దగ్గరే ఉంటుంది అనేది ప్రస్తుతానికైతే ఇప్పుడైతే కన్ఫర్మేషన్ ఇచ్చే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే అకాల వర్షాలు అనేవి ఒక అరగంటలోనే ఒక గ్రామానికి రావాల్సిన అకాల వర్షాలు పక్క గ్రామానికి మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే అకాల వర్షాలు అంటేనే అనుకోకుండా పడే వర్షాలు కాబట్టి దాన్ని ఎక్స్పెక్ట్ చేయటం ఇప్పుడైతే 100కి 100% పాసిబిలిటీ అయితే లేదు. కాబట్టి వర్షాల సందర్భంలో మీకు ఒక 4-5 రోజుల ముందు ఒక అంచనాని, ఒక గంట లేదా 2 గంటల ముందు పూర్తి అంచనాని అందించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మూడో వారంలో కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని అకాల వర్షాలు చూడొచ్చు. అది ఏ ప్రాంతంలో ఉంటుందో చెప్పలేము. అకాల వర్షాలు కూడా అన్ని ప్రాంతాల్లో ఉండవు. ఒక ఊర్లో భారీ వర్షం ఉంటే మరొక ఊర్లో అసలు చుక్క చినుకు కూడా వర్షం అయితే ఉండదు. కాబట్టి అకాల వర్షాలంటేనే ఒక చోట వర్షం ఉంటుంది, మరొక చోట వర్షం ఉండదు. అంటే ఉదాహరణకు ఈ ప్లేస్లో వర్షం ఉంటుంది, ఈ ప్లేస్లో అసలు వర్షమే ఉండదు. అంటే పక్క పక్కనే ఉన్నా కానీ వర్షాలు ఉండని పరిస్థితి అయితే మనమైతే అకాల వర్షాల సందర్భంలో చూస్తాము. కాబట్టి ఓవరాల్గా అకాల వర్షాలు మూడో వారంలో కొన్ని చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. ఇక భారతదేశం విషయానికి వస్తే భారతదేశంలో మనం చూసుకుంటే ఇప్పటికే మనం చెప్పాం, తమిళనాడులో మనం చెప్పిన విధంగానే గత 3-4 రోజులుగా వర్షాలు అయితే నమోదయ్యాయి. కాబట్టి తమిళనాడులో పడుతున్న వర్షాలు తగ్గుముఖం పడతాయి. తమిళనాడులో మనం చూసుకుంటే మనకి మళ్ళీ 10వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో వర్షాలు ఉండొచ్చు. అలాగే మనకి ఉత్తర భారతదేశంలో మనకి రానున్న రోజుల్లో కొన్ని వర్షాలను అయితే మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మార్చి 3వ వారంలో మనం చూసుకుంటే ఒడిస్సాతో పాటుగా ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో కూడా మనం కొన్ని వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా భారతదేశ పరిస్థితి రానున్న రోజుల్లో ఏ విధంగా వర్షాలు ఉంటాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక అమెరికా విషయానికి వస్తే మనం చూసుకుంటే రానున్న 3 రోజుల్లో అమెరికాలోని కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనం కొన్ని వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తూర్పు అమెరికా ప్రాంతాలు అంటే టెక్సస్ కానీ, అలాగే డల్లాస్ పరిసర ప్రాంతాలతో పాటుగా అలబామా, జియోజియా, అలాగే మిసిసిపి పరిసర ప్రాంతాలు కానీ, ఫ్లోరిడా కానీ, న్యూ ఓర్లీన్స్ పరిసర ప్రాంతాలు, వాషింగ్టన్ డీసీ పరిసర ప్రాంతాలు, మేరీల్యాండ్ పరిసర ప్రాంతాలు, ఈ చోట్ల మనం చూసుకుంటే తూర్పు అమెరికా ప్రాంతాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి టెక్సస్, డల్లాస్, మిసిసిపి పరిసర ప్రాంతాలు, అలబామా, అలాగే వీటితో పాటుగా వాషింగ్టన్ డీసీ, అలాగే న్యూ ఓర్లీన్స్, ఫ్లోరిడా పరిసర ప్రాంతాల ప్రజలు, తెలుగు వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అల్పపీడనం ప్రభావంతో మనం ఈ ప్రాంతాల్లో మనం వచ్చే 3 రోజులు భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాలతో పాటుగా భారతదేశ, అలాగే ముఖ్యంగా అమెరికా వాతావరణ పరిస్థితి. రానున్న రోజుల్లో చాలా చోట్ల మనము ఏ విధంగా వాతావరణం ఉండే అవకాశం ఉంది అనే ఒక అప్డేట్ అయితే ఇచ్చాను. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత పెరిగే అవకాశం ఉంది. 40 డిగ్రీల వరకు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉందండి. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మనం చూసుకుంటే మూడో వారంలో కొన్ని చోట్ల అకాల వర్షాలు ఉండే అవకాశం ఉంది. దాని గురించి మీకు రానున్న రోజుల్లో అప్డేట్ అయితే ఇస్తాను. ఇక మూడో పాయింట్ విషయానికి వస్తే మనం చూసుకుంటే తాగునీటికి సాగునీటికి ప్రజలు కొరత ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి నీళ్లను పొదుపుగా వాడండి. నాలుగో విషయం వస్తే రానున్న రోజుల్లో తమిళనాడులో మళ్ళీ 10వ తారీఖు తర్వాత వర్షాలు ఉంటాయి. ప్రస్తుతం పడుతున్న వర్షాలు తగ్గుముఖం పడతాయి. ఇక ఐదో పాయింట్ వస్తే మనకి ఉత్తర భారతదేశంతో పాటుగా మనం చూసుకుంటే ఇటు ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో మనకి మూడో వారంలో వర్షాలు ఉండొచ్చు. అలాగే అమెరికా ప్రాంతంలో మనకి తూర్పు అమెరికా ప్రాంతాల అల్పపీడనం ప్రభావంతో రానున్న 3 రోజుల్లో భారీ వర్షాలు ఆరో పాయింట్. కాబట్టి ఓవరాల్గా 6 పాయింట్స్ అయితే ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా మీకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉంటాయి. మూడో వారంలో అకాల వర్షాలు మొదలవటానికి సూచనలు అయితే ఉన్నాయి. Thank you అండి.